ప్రతి మనిషి జీవితంలో సమస్యలు వస్తాయి. కానీ ఒకటి మాత్రం నిజం, సమస్యలు వచ్చినంత మాత్రాన నువ్వు బలహీనుడు కాదు. నీ లోపల ఉన్న శక్తిని జీవితమే నీకు చూపిస్తుంది. సమస్యలెందుకు వస్తాయి? మనలో చాలామంది సమస్యలంటే శిక్షలా భావిస్తారు. కానీ అసలు స్వరూపం వేరే. సమస్యలే మనకు మార్గం చూపిస్తాయి, మన బలాన్ని బయటకు తీస్తాయి, మన సహనాన్ని పెంచుతాయి, మన నిజ స్వభావాన్ని తెలిసేలా చేస్తాయి. ఒక్కసారి ఆలోచించు, చిన్న చిన్న కష్టాలను చూసేవాడిని జీవితం ఎక్కడి నుండి ముందుకు నడిపిస్తుంది? మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక పెద్ద మాట, జీవితంలో ఒకసారి పడిపోవడం తప్పు కాదు. పడిపోయి మళ్ళీ లేవాలనుకోవడం గొప్పది. కానీ లేచి ముందుకి నడిచే మనుషులే నిజమైన విజేతలు. నీ ముందున్న సమస్యలు నీ దారిని అడ్డుకోవచ్చు, కానీ నీ ప్రయాణాన్ని ఆపలేవు. గుండెల్లో పెట్టుకోవాల్సిన సందేశం, ఎవరైనా నిన్ను తక్కువగా చూసినా నువ్వు నీకు చెప్పుకోవాల్సిన మాట ఒక్కటే: ఈ సమస్య కూడా నన్ను ఆపలేదు, నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఇంట్లో ఉన్న సమస్యలు, డబ్బు కష్టాలు, ఒంటరితనం, బాధ ఇవి అన్నీ తాత్కాలికమే. కానీ నీ ధైర్యం, నీ నిర్ణయం అవి శాశ్వతం. సమస్యలు దారిలో పడితే వెనక్కు తగ్గిపోకు. నవ్వుతూ ధైర్యంగా ఒక అడుగు ముందుకు వెయ్యి. జీవితం నీకో సరికొత్త మార్గం చూపుతుంది. ఈ మాటలు మిమ్మల్ని ఏదైనా మార్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.